Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
తేదీ నవంబర్ 10, 2024. మార్కాపురం పట్టణం. మంచిలో చెడును వెతకకండి, ఆక్రమణల తొలగింపుకు సమర్థించండి. వెలుగొండ ప్రాజెక్టు అంశంపై ఎలాంటి బహిరంగ చర్చకు అయినా సిద్ధం. శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు. దీర్ఘకాలం తర్వాత పట్టణంలో జరుగుతున్న ఆక్రమణల తొలగింపు విషయంలో యావత్ పుర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని, ఒక వైఎస్సార్సీపీ నాయకులే మంచిలో చెడును వెతుకుతూ లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రజలలో అశాంతిని సృష్టిస్తున్నారని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గారు అన్నారు. స్థానిక జవహర్ నగర్ కాలనీలోని పార్టీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శనివారం నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు పాత్రికేయుల సమావేశంలో ఆవేశపూర్వక అంశాన్ని తీసుకువచ్చి
తెలుగుదేశం పార్టీపై,
నేతలపై అర్థంపర్థం లేని విమర్శలు చేశారని అన్నారు. విమర్శలలో నైతికత ఉండేలా ఆ నాయకులు చూసుకోవాలన్నారు. వైకాపా పార్టీతో పాటు ఆ పార్టీ నేతలు ప్రతి అడుగు ప్రజలను మోసం చేసే దిశగానే వేస్తున్నారని అన్నారు. ఆక్రమణల తొలగింపులో వివక్ష చూపుతున్నామని పేర్కొనడం పట్ల శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డిగారు తీవ్రంగా స్పందించారు. అధికారంలోకి వచ్చి 4 నెలల కాలం పూర్తి అయిందని వివక్ష అంటూ పోతే
ఆక్రమణల తొలగింపులో వైఎస్సార్సీపీ నాయకుల ఏ ఒక్క భవనం మిగలదని అన్నారు.
కొన్ని సంవత్సరాల కాలం నుండి భవన నిర్మాణదారులు రోడ్డు పక్కలననున్న సైడు కాలువలను పూడ్చి స్లాబులు వేసుకుని భవనాల ముందు భాగాలను అద్దెలకు ఇచ్చుకుని
ఇష్టారాజ్యంగా ఆక్రమణలకు పాల్పడ్డారని,
ఈ కారణంగా కాలువలు ఉన్నప్పటికీ పూడిక తీయక సంవత్సరాల కాలం పట్టిందని, కాలువలు బయటికి తీసేందుకు భవనాల ముందు భాగాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కూల్చాల్సి వచ్చిందని ఆ మాత్రం ప్రతిపక్ష నాయకులకు తెలియదా అని చురకలు అంటించారు. తాను మార్కాపురంలో పుట్టి పెరిగిన వ్యక్తినని సోదరుడు అన్నా రాంబాబు గారు పక్క
నియోజకవర్గంలో పుట్టి అక్కడ పెరిగి ఇక్కడికి వచ్చారని, ఇక్కడి పరిస్థితులు ఆయనకు తెలియవని అన్నారు.
నియోజకవర్గ ప్రతి సమస్య తనకు తెలుసునని, నిన్నటి వరకు గిద్దలూరు నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఉంటూ ఇంపోర్ట్ బ్రదర్గా అన్నారుత టిడిపిలో ఆక్రమణదారులు ఉన్నారని, ప్రభుత్వ భూములు కాజేశారని, తమ పార్టీలో అలాంటి వారు ఉంటే వారిపై కఠిన
చర్యలు తీసుకుంటానని బహిరంగ మీడియా ముందు చెప్పిన అన్నా రాంబాబు గారు ఆ మాటకు కట్టుబడి ఉండాలని అన్నారు. నియోజకవర్గంలోని కొనకన మెట్ల మండలంలో పాటిబండ్ల గోపాలస్వామి అనే ఒక పెద్ద మనిషికి సంబంధించిన పొలాన్ని వైకాపా పార్టీ నేతలు దొంగ డాక్యుమెంట్లను సృష్టించి సొంతం చేసుకున్నారని, ఆ భూములపై బ్యాంకులలో రుణాలు తీసుకుని జల్సాలు చేస్తున్నారని, ఈ విషయానికి పక్క నియోజకవర్గం నుండి వచ్చిన మీకు తెలియకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు.
అలాగే పట్టణంలోని 206 బి సర్వేనంబర్లోని 6 ఎకరాల దేవస్థానం భూమిని మీ పార్టీ నాయకుడు గొలమారి శ్రీనివాసరెడ్డి
కబ్జా చేసి స్వాధీనం చేసుకుని అందులో కాటా నడుపుకుంటున్నారని,
ఈయనతో పాటు నాదెళ్ల సుబ్రహ్మణ్యం అనే మీ పార్టీ పారిశ్రామికవేత్త దేవాదాయ శాఖ భూములు కాజేసి ఉన్నారని వీరిపై చర్యలు తీసుకుని మీ చిత్తశుద్ధి,
మీ విధేయత చూపాలని అన్నారు.
తమ పార్టీ టిడిపిలో అలాంటి నాయకులు ఎవరైనా ఉంటే నాలాగే మీరు కూడా వారి
పేర్లతో పాటు వారి అవినీతిని బయట పెడితే నేను వారితో మాట్లాడి ఆక్రమణ భూములను తిరిగి స్వాధీనం చేయిస్తానని అన్నారు.
మార్కాపురంలో జరుగుతున్న ఆక్రమణల తొలగింపు అభివృద్ధి కోసమేనని అన్ని రకాలుగా మార్కాపురాన్ని అభివృద్ధి పరిచి
అందరి ఆదరాభిమానాలు చూరగొంటానని,
ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు, ప్రజా సంఘాలు, అభిమాన సంఘాలు అందరూ నన్ను ప్రోత్సహించి అభివృద్ధికి
సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరారు.
ఈ సమావేశంలో తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
చేయవాకండి ఎందుకు చెప్పలేకపోయారు? మేము వాస్తవాలు చెప్పేసరికల్లా మీరు జీర్ణించుకోలేక మమ్మల్ని మాట్లాడటం సబబు కాదు. మాకు ఎటువంటి రాజకీయ దురుద్దేశం కానీ కక్ష సాధింపులు కానీ మాకు పోయే ఉద్దేశం లేదు. 5 నెలలు అయింది. మరి మేము కక్ష సాధన పోదలుచుకుంటే గెలిచిన మూడో రోజు నాలుగో రోజు మొదలు పెట్టేవాళ్ళం కదా. మా చేతిలో అధికారం ఉందని చెప్పి ఆ రోజు మేము ఇష్టం వచ్చినట్టు చేసి ఉండేవాళ్ళం కదా. ఈరోజు సెల్లార్లు కట్టి, అసలు ఈ ఊర్లో సెల్లార్లు ఎందుకు కట్టారు? పార్కింగ్ చేసుకుంటామని కట్టారు. మరి సెల్లార్లకు పోవటానికి మొత్తము కాలువల మీద సిమెంట్ లైన్లు వేశారు. కనీసం కాలువలు తీసేదానికి కొద్దిగా గ్యాప్లు పెట్టాలి కదా. 2 మీటర్లకు ఒక గ్యాప్, 2 మీటర్లకు ఒక గ్యాప్ను కనీసం పెట్టాలి కదా. పెడితే కదా గ్యాప్లు ఉంటేనే కదా చేయగలిగేది. దానివల్ల ఈ ఊర్లో ఎంతమందికి చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియల్ ఫీవర్లు వచ్చినాయి. ఈ దోమల వల్ల కాదా ఈ ఊర్లో జబ్బులు వచ్చింది? లేదంటే ఎవరైనా వచ్చి అంటించిపోయాడో ఊరూరికి వచ్చి ఇంటింటికి వచ్చి? ఈ ఊరు డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టం చేసి ఎట్టి పరిస్థితులలో ప్రజలకు రోగాల బారిన పడకుండా కాపాడడానికే మేము ఈ డ్రైనేజీలన్నీ కూడా ఎప్పటి నుంచో సంవత్సరాల తరబడి తీయనటువంటి డ్రైనేజీలన్నింటినీ కూడా ఈరోజు బయటికి తీసి శుభ్రం చేపిస్తా ఉన్నాం. అంతేగాని మాకు ఎవరి బిల్డింగ్లు కూల్చాలన్న ఉద్దేశం కానీ, ఎవరిని ఆ చిన్న చిరు వ్యాపారుల కడుపు కొట్టాలని కానీ, చిన్న చిన్న వాళ్ళను ఇబ్బంది పెట్టాలని కానీ ఏమాత్రం మాకు ఉద్దేశం లేదు. మీరు మీ పార్టీ మీడియాలో మాట్లాడి ఏదో లబ్ధి పొందామన్న ఉద్దేశంతో మీరు చేసే మాట పొరపాటు. మీరు వాస్తవాలు ఈ నియోజకవర్గంలో ఏం జరిగాయి, ఎందుకు జరిగాయి, ఎవరు దీనికి వెనకున్నటువంటి కర్తలెవరు, కర్మలెవరు, క్రియలెవరు, బిల్డింగ్లు ఎక్కడ పర్మిషన్ తీసుకున్నారు, ఏడ కట్టారు, అది కూడా అన్ని తెలుసుకొని మీరు చర్చ కంటే మేము కూడా చర్చలకు సిద్ధమేనని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ ఊరి అభివృద్ధికి ఎన్ని అడ్డంకులు వచ్చినా అధిగమిస్తాం. మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ డిపార్ట్మెంట్ని ఆదేశించాము ఆల్రెడీ, ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ చేయండి, స్తంభాలు ఎన్నికి జరుపుదాం, టౌన్ ఇంకొద్దిగా వెడల్పు చేయాలి, రోడ్ల మీద ఉన్నటువంటి కరెంట్ స్తంభాలన్నింటినీ కూడా వెనక్కేసేయమని చెప్పి చెప్పాం, చేపిస్తాం. చిరు వ్యాపారులను ఎవరిని ఇబ్బంది పెట్టాం, వారికి కూడా ఎక్కడ పెట్టుకుంటే ఎవరికి ఏ ప్లేస్లో ఉంటే ఎవరికి న్యాయం జరుగుతుందో అది కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని మేము అధికారులు అందరం చర్చించుకొని ఏ కుటుంబం అన్యాయం కాకుండా ఉండేదానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఈ క్రమంలో కొంత భాగం నష్టం జరగవచ్చు, కానీ ఆ నష్టపోయిన జనాలకు కూడా ఏదో ఒక రూపంలో న్యాయం జరిగేలా చూసేదానికి సారు మేము ప్రయత్నం చేస్తాం, తప్పకుండా న్యాయం చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టాలి, అంతేగాని ఈ రోజుకి రోజు తీసేశారు వాళ్ళ నిజం కరెక్టే. 40-50 సంవత్సరాల నుంచి కూడా మరి అనుభవించారు కదా, మేము ఎవరేమేమి అడగలేదు కదా, మీరు అడగలేదు, మేము అడగలేదు. ఆ రోజు అవసరం లేదు, ఈరోజు అవసరం, ప్రజలు, టౌన్ ప్రజలకు అవసరం. రాండి, నా మెసేజ్ మా వాట్సాప్ నా సెల్లో చూపిస్తా, కొన్ని వందల మెసేజ్లు వచ్చాయి నాకు, కొన్ని వంద వచ్చాయి. Thanks Narayana Reddy sir, thanks MLA గారు. నేను ఒకవేళ కొందరికి నా మీద బాధగా ఉండొచ్చు, మా కడుపు కొట్టారో, లేకుంటే మాకు ఇబ్బంది చేశారో, లేకుంటే మాకు మమ్మల్ని వ్యాపారం జరగకుండా చూసుకోరు. కొందరికి కష్టమైన 98% ఆఫ్ the people దీన్ని హర్షిస్తా ఉన్నారు. ఆ 2% పీపుల్లో కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తాం. ఏదో ఒక రూపాన వాళ్ళకి ఎక్కడెక్కడ పెట్టుకుంటే బాగుంటుందో ఆ సెంటర్లలో వాళ్ళు పెట్టుకునే విధంగా వాళ్ళకు అవకాశాలు కల్పిస్తాం. కొద్దిగా ఓపిక పట్టమని చెప్పి మార్కాపూర్ ప్రజలని, పార్టీ నాయకులను అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీరు చర్చలకు రమ్మంటే మేము ఎప్పుడైనా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ తా అంటే తందానా అనేటువంటి బ్యాచ్లు కొన్ని ఉన్నాయి. ఆ బ్యాచ్ల మాటలని అనవసరమైనటువంటి లొల్లి అనేది చేయొద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.